పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిపేది ఎందరికీ.
ऐ प्रिय सखे शन्तनोतु ते सर्वदा मुदम्, शन्तनोतु ते सर्वदा मुदम्। प्रार्थयामहे भवशतायुषी, प्रार्थयामहे भवशतायुषी। ईश्वर सदा त्वां च रक्षतु, ईश्वर सदा त्वां च रक्षतु। पुण्यकर्मणा कीर्तिमर्जय, पुण्यकर्मणा कीर्तिमर्जय। जीवनं तव भवतु सार्थकम्।
గోవు నిలిచిన ఆదర్శం, అనుభవం నీ ధామం, జనహితం నీవు జనరంజని నీ మాట, స్వార్థరహిత త్యాగం, సమాజపు కాంతిని అడుగుల చప్పుడే మార్గదర్శి.
మీరందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా విద్యుత్ రంగారెడ్డి జోన్ కార్యాలయంలో మా జిఎం గారి ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ ఇక్కడ కట్ చేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కూడా ఆనందాన్ని, కొత్త ఉత్తేజాన్ని కలిగించినందుకు చాలా సంతోషంగా ఉన్నా. ఈ శుభ సందర్భంలో ఇక్కడ మన వాళ్ళు అందరూ వారి యొక్క అభిప్రాయం రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని మనసారా కోరుకుంటున్నా. మన జనరల్ మేనేజర్ ఆర్ఆర్ జోన్ గారు ముందుగా మాట్లాడి సార్ యొక్క అనుభవాన్ని మరియు అందరికీ సార్ ఇప్పుడు ఇక్కడైతే కొత్త సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్కరు అంటే అటెండర్ దగ్గర నుంచి సిఈ వరకు, అంటే చీఫ్ ఇంజనీర్ వరకు అందరికీ సమానంగా చూస్తూ ఎవరైనా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటే అంటే అది సార్కు ముందు తెలుసు. ఎందుకంటే మా అందరి జాతకం సార్ దగ్గర ఉంటది కాబట్టి సార్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, మేము ఎప్పుడు పుట్టాము, ఎప్పుడు జాయిన్ అయినాము, అసలు మా జాతకం ఏమిటి, ఎక్కడ ఏమేమి తప్పులు చేసాం అనేది అందరినీ అందరి చిట్టా సార్ దగ్గర ఉంది కాబట్టి మా పుట్టినరోజు మాకంటే ముందు సార్కి తెలుస్తుంది. మాకు తెలియకుండా కూడా సిఈ గారు కేక్ కట్ చేస్తే మా చీఫ్ ఇంజనీర్ గారు ఆశ్చర్యపోయారు. ఇటువంటి మంచి మనసు గల జిఎం గారు ఉన్నందుకు చాలా సంతోషం. సార్, మా అందరి మంచి గురించి మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి ఈ శుభ సందర్భంలో మీ అమూల్యమైన సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా డివిజన్ ఇంజనీర్ కోటేశ్వరరావు గారికి మన ఆఫీస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అందరూ మంచిగా ఉండాలి అని కోరుకునే వ్యక్తులు మన కోటేశ్వర గారు ఒకరు. ఎందుకంటే రోజు మేము చూస్తుంటాం ఈ ఆఫీస్లో ఎంతోమంది కన్జ్యూమర్లు రూరల్కి వెళ్ళి ఎక్కడికెక్కడో వస్తుంటే వాళ్ళ యొక్క సమస్యలను ప్రతిరోజు ఇమ్మీడియట్గా ఆ కన్సర్న్ ఏఈలకు, ఏడీలకు, డీలకు మాట్లాడుతూ వాళ్ళను ఇక్కడి నుంచే హ్యాపీగా చేసి పంపించేటట్టు ఏదైతే మన సీఎండి గారు కన్జ్యూమర్లకు మనం సేవ చేయాలి, దగ్గరగా సేవ చేయాలని సార్ సీఎండి గారి కోరిక ఏవైతే ఉందో అట్లా వేరే వేరే ఆ, జిల్లాలకు వెళ్ళి కూడా కొందరు కన్జ్యూమర్లు వచ్చేసి ఇక్కడ మా కోటేశ్వర గారికి సన్మానం చేసిపోవడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే కన్జ్యూమర్కి ఎవరికైనా మనం మంచిగా సర్వీస్ చేస్తే వాళ్ళు గుండెలో పెట్టుకుంటారు అనేది నిదర్శనమే మన కోటేశ్వర గారి యొక్క కార్యక్రమాలు. ఎందుకంటే చాలా మంది తెలవకపోవచ్చు, ఇది మా ఆఫీసులో మేము రెగ్యులర్గా చూస్తున్నాం కాబట్టి నేను ఈ మాట చెప్తున్నాను. అదేవిధంగా ఈ జోన్లో పనిచేసే అందరూ కార్మికుల నుంచి మన సిఈ వరకు ప్రతి ఒక్కరూ ఆనందంగా హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటాను నేను ఎప్పుడు కోరుకుంటూ ప్రతి ఒక్కరి బర్త్డేను, ఎందుకంటే మనం ఎన్నో రకాలుగా మనం అలసిపోయి ఆఫీసులో పనిచేసి అదేవిధంగా బయటనే ఎక్కువ మనం గడుపుతాము. ఈ ఆఫీసే ఒక కుటుంబంగా నేను ఎప్పుడు భావిస్తాను. ఇటువంటి ఆఫీసులో ఎవరి బర్త్డే జరిగినా కానీ మేము మా ఆఫీసులో ఒక ఆనవాయితీ అందరి బర్త్డే మంచిగా చేసుకుంటాము. అదేవిధంగా ఈరోజు మరొకసారి మా కోటేశ్వరరావు గారికి నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ many many happy returns of the day అన్న.
Thank you, thank you, thank you brother, thank you, చాలా thank you. మా ఏడిఈ టెక్నికల్ రవికుమార్ గారు ఈ సందర్భంగా మాట్లాడాలని ఆశిస్తున్నాను.
డి గారు, మా డి గారు, డి టెక్నికల్ are Arjun గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, daring and dashing and dynamic డిగా పేరు తెచ్చుకున్నాడు. అట్లాగే ఆయనకు సేవాభావం కూడా చాలా మంది తెలియదు, సేవాభావం కూడా చాలా ఉంటుంది. ఊళ్ళో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా, అక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా సేవా కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటాడు. ఇంకొక విషయం ఏంటంటే, అన్న ఎవరు ఏదైనా హెల్ప్కి వస్తే తన మీద వేసుకొని అది అయ్యేటట్టుగా చేస్తాడు. ఆ ఆ ఉద్దేశంతో కొద్దిగా అవ- అవతలతో కఠినంగా మాట్లాడతారు తప్ప వేరే ఉద్దేశం కాదు నేను భావిస్తున్నాను. ఆ, సార్, మీరు ఎప్పుడు ఇలాగే ఆ, చురుగ్గా ఉండాలని దేవుని ప్రార్థిస్తూ నమస్కరిస్తాను. Thank you.
Sir నమస్కారం సార్. ఆ, మా మిత్రుడు పవర్ కోటేశ్వర గారి జన్మదినం సందర్భంగా ఆ, మా ప్రొడక్షన్ టీఆర్ఈ డివిజన్ తరఫు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే సారు చాలా ఆ, ఆఫీసర్ ఫ్రెండ్లీ, అలాగే సబ్నాట్ ఫ్రెండ్లీగా ఉంటారు సారు. సో సార్ సార్ అందరికీ చాలా సర్వీస్ చేస్తుంటారు. సో అట్లా కొన్ని టెక్నికల్ విషయాలు కూడా సార్ కొన్ని విషయాలు అడిగినప్పుడు సార్తో షేర్ చేసుకున్నాము. సో ఇట్లా మా ఫ్రెండ్షిప్ ఫ్యూచర్లో కంటిన్యూ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. సో సార్కి సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం సార్. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కోటేశ్వరరావు సార్ గారికి మరియు పుట్టినరోజు జరిపే విధంగా తయారు చేసినటువంటి జిఎం సార్ గారికి, ఇంకా మన మిత్రులకు, తోటి ఉద్యోగస్తులకు అందరికీ నమస్కారం. కోటేశ్వరరావు గారు నేను చాలా ఏళ్ళ సంది చూస్తున్నాను. ఆయనకు సేవాభావం ఉంది, కాకపోతే కఠినత్వంతో కొంచెం ఆయన ఉమ్, బయట కొంచెం వేరే తిరిగి ఆఫీసాడు, కానీ మనిషి మాత్రం మంచోడే. సో ఆ- ఈ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ముగిస్తాం.
సార్, మన డిఈటి గారి పుట్టినరోజు శుభ సందర్భంలో అందరూ గ్యాదర్ అయ్యి మన జిఎం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తాం, చాలా సంతోషంగా ఉంది. సారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినాక కూడా ఆ పక్కకు సర్నేమ్ పెట్టుకున్నాడు, పవర్ కోటేశ్వరరావు అంటే ఎవరు గుర్తుపట్టారు సార్ని. పవర్ కోటేశ్వరరావు అంటే చాలా వెల్ నో వెల్ ఫేమడ్. అయితే ఇక సారు ఇక్కడ ఫస్ట్ ఇక్కడనే పరిచయం మాకు. తెలంగాణ ఉద్యమంలో చాలా పార్టిసిపేట్ చేసినాము. తర్వాత ఇక్కడికి వచ్చినాక సార్ కింద సబార్డినేట్గా పనిచేస్తున్నప్పుడు పాత డిఈటి గారు పోయినాక కొత్త డిఈటి గారు వచ్చారు జనరల్ ట్రాన్స్ఫర్లో. ఎక్కడ ఎవరు అంటే పవర్ కోటేశ్వరరావు సార్ వచ్చిండు మాకు అని చెప్పినాం అందరికి. చెప్తే అయ్యా అట్లా నక్కన్నా అట్లా ఆ విధంగా కామెంట్స్ వచ్చినాయి. తీరా మాకు సబార్డినేట్స్కి ఎలా ఉన్నాడంటే ఫ్రెండ్లీ, అసలు ఏం సార్ మీరు మేము అనుకున్నట్టు ఒకటి మీరు ఉన్నది ఒకటి అన్నట్టుగా అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మేము ఈ విధంగా ఊహించలేదు సార్, ఇట్లా చాలా అట్మాస్ఫియర్ ఫ్రెండ్లీగా ఉంటే మా అందరికీ చాలా ధైర్యం ఉంటుంది సబార్డినేట్స్కి. ఇదే విధంగా అదే రైతు పక్షపాతి మొత్తం, అంటే రైతులను అసలు వ్యవసాయ కుటుంబంకి వచ్చిన వృత్తి కాబట్టి చాలా రైతులకు బాగా సేవ చేసే రకమా సార్ది. ఫ్యూచర్లో కూడా రిటైర్ అయినాక, అంటే ఇప్పుడు కాదు ఇంకా నాలుగేళ్లకు రిటైర్ అయిపోయినా కూడా మంచి వ్యవసాయం చేసుకుంటూ రైతులకు చాలా తోడ్పాటు చేస్తారని, ఇటువంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిఎం సార్కు ప్రత్యేక ధన్యవాదములు.
Thank you.
ఈ ఈరోజు birthday boy Koteswararao DT గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. సారు డిఈటి గారు నాకు ఇక్కడికి వచ్చినాకనే పరిచయం, పేరు మాత్రం విన్నా కానీ ఇక ఆయన గురించి చెప్పాలంటే ఇక అసలు కొంతమంది ఆయన నీడలో కూడా రారు, అట్లాంటి టెరిఫిక్ మనిషి. కానీ చాలా స్మూత్ స్వభావి, ఎంత వెన్న వెన్న లాంటి మనసు అనమాట. పేరుకే కఠినంగా ఉంటాడు, పని మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూసినాను. సార్ నేను లాస్ట్ మంత్ కలెక్షన్ క్యాంప్ పోయాము. పోయినప్పుడు ఒక కన్జ్యూమర్, ఇక్కడ కాదు మన కంపెనీ కాదు, ఎన్పిడిసిఎల్ కంపెనీ నుంచి ఒక కన్జ్యూమర్కి ఏదో ప్రాబ్లం వస్తే సార్ దాన్ని ఒక్క రోజులోనే సాల్వ్ చేసి సిఎండి లెవెల్లో సాల్వ్ చేసి ఆ కన్జ్యూమర్ అయితే దండం పెట్టాడు సార్. నేను లైవ్లో చూశాను. అంత గ్రేట్ పర్సనాలిటీ. నన్ను పోనేలే, గంట సేపు వాళ్ళ ఇంట్లోనే కూర్చోబెట్టాడు. ఆగు ఒకసారి ఎంత విను చూడు అని అంత స్పష్టంగా క్లియర్గా అన్ని వీడియోలు చూపించి చెప్పాడు. అంత అంతటి మనసున్నటువంటి వ్యక్తి చాలా ఇంకా అట్లాంటి సమస్యలు చాలా తీర్చాలని కోరుకుంటూ హృదయపూర్వకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు.
లేదు అందరికి తెలుసు, కూడా.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన డిఈటి కోటేశ్వరరావు సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. సారు నాకు రీసెంట్గా తెలుసు. సార్ ఇక్కడికి వచ్చిన తర్వాతనే సార్ ఫేస్ చూడడం, కానీ సార్ పేరు మాత్రం నాకు ఆరు సంవత్సరాల క్రితమే తెలుసు. నాకు నైన్టీన్ ఎయిటీన్ నైన్టీన్లోనే నాకు తెలుసు చాలా బాగా. అయితే సార్ వచ్చిన తర్వాత ఆ పేరు తెలిసినప్పటి నుంచి నాకు అంటే సార్ ఎట్లుంటారో అనేది క్లారిటీ లేకుండా, కానీ వచ్చిన తర్వాత మాత్రం చాలా మంచి పర్సన్. నా ఇప్పటిదాకా ఒక్కనాడు కూడా నన్ను బ్రదర్ అనే మాటకు మించి వేరే వర్డ్ యూజ్ చేయరు పాపం సార్. అయితే చాలా బాగా అనిపిస్తుంది. మన ఆఫీస్లో మనందరికీ తెలుసు ఇంతకుముందు వాతావరణం ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది. ఇంతకుముందు స్పష్టంగా మనం మామూలుగా అయితే ఎంప్లాయ్ అనేవాళ్ళు పనిని చూసి ఆలోచించాలి, భయపడాలి, కానీ ఏమన్నా ఇబ్బంది పడడం గురించి వర్క్ సంబంధించి ఉంటుంది. కానీ ఇంతకుముందు ఒక రకమైన బర్డెన్ ఉంటుండే, కొంచెం స్ట్రెస్ అనే ఫీలింగ్ ఉంటుండే. నేను మాత్రం పర్సనల్గా బాగా ఎక్స్పీరియన్స్ చేసిన. కాకపోతే ఇప్పుడు నాకు వర్క్ ఎంత ఉన్నా కూడా నాకు పెద్ద ఇబ్బంది ఏమి అనిపించట్లేదు. ఎందుకంటే ఒక గంట సేపు ముందొచ్చో గంట సేపు ఆగో పని పూర్తి చేసుకోవచ్చు అనే ఆలోచనతోని నేను మాత్రం చాలా సంతోషంగా రిలాక్స్డ్గా ఉంటున్నాను. స్ట్రెస్ అనేది అయితే ఎంత మాత్రం లేదు. ఇలాంటి వాతావరణం కల్పించడంలో ఖచ్చితంగా ఫస్ట్ thanks మాత్రం నేను మా మన జిఎం గారికి thanks చెప్పాలి. అదేవిధంగా ఈవెన్ డిఈటి గారు కానీ మిగతా కొలీగ్స్ అందరూ కూడా చాలా ఈ ఈ ఇలాంటి వాతావరణం క్రియేట్ చేయడంలో వాళ్ళ పాత్ర పోషిస్తున్నందుకు చాలా చాలా సంతోషం. ఇట్లానే అందరం చాలా హ్యాపీగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజు మన జిఎం గారి ఆధ్వర్యంలో అందరికీ అంటే ప్రతి ఒక్కరికి అందరి మనోభావాలకి సమానంగా గౌరవిస్తున్నటువంటి ఇప్పుడు ఉన్న జిఎం గౌరవ అంజయ్య గారు గారు అందరినీ సమపాలలో చూస్తున్నారు కాబట్టి ఏ ఒక్కరికి పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నా కూడా ఆ సందర్భాన్ని అర్థం చేసుకొని ఆఫీసులో ప్రత్యేకంగా ఈ కార్యక్రమం మళ్ళీ మరొకసారి చేస్తున్నందుకు నా హృదయపూర్వకంగా జిఎం గారికి ధన్యవాదం తెలియజేస్తూ నా తోటి ఉద్యోగస్తులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదం. ఆ తెలుగుంటి ఆడపడుచులు అమ్మాయిలు, మా ఆడపడుచులు అందరికీ మరియు మా జిఎం గారికి మరొకసారి అదే మా ఏడీ టెక్నికల్ అందరికీ పేరు పేరున ఇంకొకసారి నా హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తున్నాను. Thank you అందరికీ నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.
जीवनं तव भवतु सार्थकम् जन्मदिनमिदम् ऐ प्रिय सखे जन्मदिनमिदम् ऐ प्रिय सखे शन्तनोतु ते सर्वदा मुदम् शन्तनोतु ते सर्वदा मुदम् सर्वदा मुदम् सर्वदा मुदम्।